ఇవేవీ శాశ్వతంగా మనతో ఉండేవి కావు. జన్మ జన్మలకి మారుతూ ఉంటాయి. ఎల్లవేళలా శాశ్వతం సత్యము భగవంతుడు. అందుకే భగవంతుడు సత్యనారాయణ నామంతో పిలువబడుతూ ఉంటాడు.
ఇంతటి జ్ఞానం ఎలా వచ్చిందిరా నీకు? అందరూ అంటుంటారు నువ్వు భగవంతుడు అని. నిజం చెప్పు, నువ్వు భగవంతుడివేనా?
అవును, తమరన్నట్టే నేను భగవంతుణ్ణి కూడా.
భగవంతుడే కూడానా? నువ్వు చెప్పేది?
మన శాస్త్రానుసారం ఎటువంటి జీవి ఆత్మలోనైనా భగవంతుని ప్రతిరూపం ఉంటుందని, ఆ ప్రకారం నేను భగవంతుణ్ణి, అదే ప్రకారం తమరూ భగవంతుడే. అంటే చైతన్యం ఉన్న ప్రతి ఒక్క ప్రాణిలోనూ భగవంతుడున్నాడు. మరి అది వృక్షం కావచ్చు, నది కావచ్చు, ప్రకృతిలో మనకు కనిపించే ప్రతి జీవి భగవంతుని స్వరూపమే.
మరి మరి బండరాయి బండరాయిలా గోచరిస్తోంది, వృక్షం వృక్షంలా గోచరిస్తోంది, భగవంతుడు ఎందుకు గోచరించాడు?
ఎందుకంటే తమరు మాయాదృష్టితో వారిని చూడటం మూలంగా. అందువల్ల మనస్సులోని అన్ని వికారాలను దూరం చేసుకొని జ్ఞానం, భక్తి అనే దృక్కులతో చూస్తే అప్పుడు బండరాయిలోనూ భగవంతుడే గోచరిస్తాడు, వృక్షంలోనూ భగవంతుడే గోచరిస్తాడు. మనం అందుకు మొదట కళ్ల ముందు మాయతెరను తొలగించుకోవాలి. అప్పుడే జ్ఞానం సిద్ధిస్తుంది. వేరు వేరు పాత్రలలో రకరకాల రూపాలతో భగవంతుడే ఇటువంటి లీలలు చేస్తున్నాడని తెలుస్తుంది. ఒక రూపంలో తండ్రిగాను, ఒక రూపంలో పుత్రుడుగాను, మరో రూపంలో శత్రువుగాను, మరో రూపంలో మిత్రుడిగాను సర్వం తానే అయ్యున్నాడు. ఎప్పుడైతే ఈ పరమసత్యం యొక్క అనుభూతి కలుగుతుందో ప్రాణి సుఖదుఖాల హద్దులను దాటి ముందుకు సాగగలుగుతాడు. అప్పుడే బ్రతుకులోని అనురాగ బంధాలు, ఈ సంయోగ వియోగాలు, ఈ మిత్రుత్వాలు, శత్రుత్వాలు సమస్తము ఒక ఆటగా గోచరిస్తాయి. పితృదేవులైన కారణంగా ఇవన్నీ తమరే నాకు బోధించవలసి ఉంది. అప్పుడే తమ పుత్రుడు బంధుత్వాల జంఝాటం నుంచి ఆ కఠోర కర్తవ్య మార్గంలో పయనించగలుగుతాడు.
పితృదేవులుగా ఇది తమరి కర్తవ్యం. అంతేకాని ఇలా తమరు భావావేశాలకు లోను కాకూడదు. తమరి భావావేశం తమ పుత్రుని మార్గానికి ప్రతిబంధకమై నిలిచి ముందుకు వెళ్ళనివ్వకుండా అతన్ని నిలిపివేస్తుంది. దయచేసి నన్ను అడ్డగించకండి.
నాకు ఏమనిపిస్తుందంటే నువ్వు నువ్వు నాకు పుత్రుడివి కావని, గురువు అని. నేడు నువ్వు నాకు పితృధర్మం యొక్క జ్ఞానాన్ని కలుగు చేశావు. విను, నేడు ఈ తండ్రి మాట ఇస్తున్నాడు. ఇక పైన ఎప్పుడూ రోధించడు, నీ మార్గాన్ని నిరోధించడు. నీకెప్పుడూ నా ఆశీర్వాదం ఉంటుంది. నేను భగవంతుడిని మనసారా వేడుకుంటున్నాను. నీ కర్తవ్య పథమే నీకు కీర్తి పథమగుగాక. మీ ఇద్దరికీ విజయం కలుగుగాక.
గురుదేవా, గురుదేవా, ద్వారం వద్ద కుమార వసుదేవులు తమ ఇరువురి పుత్రులతో దర్శనార్థం వేచి ఉన్నారు.
జ్యోతిస్వరూపుడు స్వయంగా వచ్చాడు. అందుకే ఆ జ్యోతి యొక్క వెలుగు తగ్గినది.
ఏమిటి?
మేమే స్వయంగా ఎదురేగి ఆహ్వానిస్తాం.
గురుదేవుల శ్రీచరణములకు శూరసేనుని పుత్రుడు కుమార వసుదేవుల యొక్క ప్రణామాలు.
కుమార వసుదేవ, కీర్తిమాన్ భవ.
ఎవరికైతే తమరు నామకరణం చేశారో అదే వసుదేవ పుత్రులు బలరామకృష్ణులు తమ శ్రీచరణాలకు ప్రణమిల్లుతున్నారు.
తమ ద్వారా సదా ధర్మానికి జయం కలుగుగాక, సమస్త ప్రాణులకు మేలు కలుగుగాక. కుటీరంలోనికి వెళదాం, దయచేయండి. వసుదేవుల వారు
గురువరేణ్య,
దయచేయండి, రండి.
సుఖాసీనుడు కండి వసుదేవుల వారు.
గురుదేవా, ఏ పరిస్థితుల వల్ల ఈ ఇరువురికి యజ్ఞోపవీత కార్యక్రమం జరగలేదో తమకు తెలిసిందే. అందువల్లనే నేడు మేము తమ దర్శనార్థం వచ్చాం. తమరు మా యదువంశానికి కులగురువులు. కావున శుభముహూర్తం చూసి యజ్ఞోపవీత కార్యక్రమాన్ని ముగించి మా కులాచారం ప్రకారం వీరిని తమ శిష్యులుగా స్వీకరించండి.
కుమార వసుదేవ, తమరి సంకల్పం చాలా శుభకరమైనది. శుభ అశుభ ముహూర్తాల ఆలోచన సామాన్య జీవుల కోసం నిర్దేశించబడింది. మరి ఈ ధరిత్రిలో కొన్ని పునీతమైన ఆత్మలు ఉంటాయి. అవి స్వయం భగవంతుని స్వరూపాలు. వారి మీద కాలం యొక్క ప్రభావం ఉండదు. వారే స్వయంగా కాలాన్ని ప్రభావితం చేయగలరు. వారేది తలిస్తే ఆ యత్నంలో శుభం జరుగుతుంది. ఏ ఘడియలో తలపెడితే ఆ ఘడియలే శుభఘడియలవుతాయి. అంటే తమ ఈ ఇరువురు పుత్రులు బలరామ శ్రీకృష్ణులు ఆ కోవకు చెందినవారే. వారి కోసం ఈ ఆచార వ్యవహారాల ఆవశ్యకతలేవీ ఉండవు. అయినప్పటికీ ధర్మం, సంస్కృతి, లోకమర్యాదలను పాటించడం కోసం వీరు తమ ఈ భక్తునికి గురువు అనే ఉన్నత పదవిని ప్రదానం చెయ్యాలి అని అనుకుంటే మేము దాన్ని మహద్భాగ్యంగా భావించి తమ ఈ సంకల్పాన్ని తప్పకుండా పూర్తి చెయ్యగలం.
మా ఉద్దేశం ప్రకారం మనకు ఎల్లుండే శుభదినం. ఆ శుభదినాన్నే ఈ కార్యాన్ని కానివ్వండి. ఇక తమరు అతి త్వరగా అన్ని ఏర్పాట్లు గావించి రాజపురోహితులు సత్యక్ల వారిని సంప్రదించండి. వారు తమకు పూజాది హోమాలకు వలసినవి సేకరించగలరు.
ఆజ్ఞ గురుదేవా.